సీఎంగా పనిచేసిన వ్యక్తి పోలీసులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం తప్పు అని సీపీఐ నారాయణ విమర్శించారు. Tirupati లో మీడియాతో మాట్లాడిన ఆయన జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. పోలీసులు మనోధైర్యం దెబ్బకొట్టేలా జగన్ మాట్లాడడం సరికాదన్నారు. వక్ఫ్ బోర్డు బిల్లుపై వైసీపీ దొంగాట ఆడిందని ఆగ్రహించారు. రాజ్యసభలో ఒకలా, లోక్సభలో మరోలా వైసీపీ మద్దతిచ్చిందని మండిపడ్డారు సీపీఐ నారాయణ.
నేను చూసా, బట్టలు ఇప్పేస్తే ఆయన ఏం చూడదలుచుకున్నాడు? వాడు బట్టలు ఇప్పేస్తాడు అనుకో, ఏం చూడదలుచుకున్నాడు? ఆయనకేది ఉంటే అదే కదా ఉంటుంది వాడికి కూడా. ఈ ఈ భాష ఆయన నుంచి వచ్చింది, ఈ లాంగ్వేజ్ రాజకీయ నాయకులకి. అందులో పోలీస్ ఆఫీసర్లు, మీరు అధికారులు ఉన్నప్పుడు పోలీసులు ఉపయోగించుకొని దుర్మార్గాలు చేస్తే ఆ పోలీసు ఇప్పుడు శిక్ష అనిపిస్తున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ మీరు ఇదే ఇదే పని చేస్తున్నారు. గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారులు అధికారులకు చూడాలి, అధికారులు కూడా లక్షణ దా దాటకూడదు. చెప్పినట్టుగా ఎందుకు చేయాలి వాళ్ళు? ఏ వాళ్ళకి ఐపీఎస్ ఎక్కడికి పోయినా ఐపీఎస్ఏ కదా, ఐఏఎస్ ఎక్కడికి పోయినా ఐఏఎస్ఏ కదా, ఎందుకు లక్షణ దాటుతున్నారు? చివరికి ఆ గవర్నమెంట్ పోతే ఆ గవర్నమెంట్ దానిలో పనిచేసే వాళ్ళందరూ మళ్ళీ జైలుకు విచారణ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పోలీసులు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. పోలీసులను బెదిరించి మొదలు పెడితే ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, అందువల్ల ఇది కరెక్ట్ కాదు. పోలీసులు ఏమైనా చేస్తే అది గవర్నమెంట్ చేసేట్టు లెక్క. మీరు గవర్నమెంట్ విమర్శించుకోండి, గవర్నమెంట్ మీద మీరు ఫైట్ చేసుకోండి. కానీ అధికారులను ఇండివిజువల్గా పెట్టుకుని ఆ విధంగా మాట్లాడమంటే వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బ కొడతారు. ఒకటి, కొంతమంది మనోధైర్యాన్ని దెబ్బ కొట్టి ఆగిపోతారు, కొంతమంది తిరగబడతారు. ఇప్పుడు ఒక ఎస్ఐ ఏమంటున్నాడు, చాలా బూతులు మాట్లాడడం మొదలుపెట్టాడు. అట్లాంటి బూతులు మాట్లాడించుకోవాల్సిన అవసరం లేదు. అట్లాంటి వార్తలు మాటలు కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఆ విషయాన్ని ఖండిస్తున్నాను.